తర్వాత కూడా ఎప్పుడో పోతాను బాబు. అయిందా? ట్యాగ్ అయింది బాబు?
సార్ లేదు సార్, అది కోడ్ ఎర్రర్ అని వస్తుంది.
ఇక్కడ మార్చాలా?
పడాలా నేను కూడా?
ఒకడు రావాలి ఎవరన్నట్లా. ఇది కాదు, 100 మీటర్లకు రావాలి. బాబు
అట్లేంలే, లాంగ్ రన్స్ అంతా కూడా ఫస్ట్ సెకండ్ రౌండ్స్ స్లోగా పరిగెడతారు. జన ఒరిజినల్ ప్రొఫెషనల్ రన్నర్ అయితే ఫస్ట్ సెకండ్ రౌండ్ స్లోగా పోతూ 3-4 రౌండ్లు ఫినిష్ చేస్తారు.
అన్నీ ఇక్కడే ఉన్నాయి.
పడిపోతే డిస్క్వాలిఫై చేసి
అంబులెన్స్ లో కూడా ఎక్కించారు.
ఆన్లైన్ లాస్ట్ టైం అక్కడ దొరికిందంట ఇది.
ఈరోజు మనం పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ మన SLPRB తరపున ఈరోజు మన డిస్టిక్లో చేస్తున్నాం. సో మనకు దాదాపుగా 4500 చేంజ్ దాకా అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించి. జనవరి 8 వరకు మనకు షెడ్యూల్ ఉంది. సో ఈరోజు దాదాపు 600 మంది క్యాండిడేట్స్కి కానీ ఇప్పటివరకు 295 మంది వచ్చి వాళ్ళ వెరిఫికేషన్ అవన్నీ చేసుకోవడం జరిగింది. సో ఇప్పటివరకు అయితే మనకు 1600 తర్వాత 100 మీటర్స్, దాంట్లో లాంగ్ జంప్ యాక్టివిటీస్ అన్నీ ఒక 3 బ్యాచెస్కి ఆల్రెడీ 3 ఈవెంట్స్ కంప్లీట్ అయిపోయి, సో ఆల్మోస్ట్ ఆల్ 200 మెంబర్స్ పైన మనం ఆల్రెడీ 600 మీటర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మనకు ఇంకొక లాంగ్ జంప్ తర్వాత 100 మీటర్స్ కొద్దిగా పెండింగ్ ఉంటుంది. ఇప్పటివరకు అయితే మనకి ఎలాంటి ఇష్యూస్ కానీ క్యాండిడేట్స్ కూడా ఎవరు వాళ్ళకి సంబంధించి ఎలాంటి గ్రివాన్సెస్ కానీ మనకు తీసుకొని రాలేదు. సో ఏవైనా గ్రివాన్సెస్ తీసుకొచ్చినా కూడా ఇమ్మీడియట్గా మనం వాటిని రెక్టిఫై చేస్తున్నాం. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా కూడా మీకు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ దాంట్లో మేము సెలెక్షన్ చేపిస్తాము అట్లాంటి ఎవరైనా చెప్తే ఎవరు నమ్మి మోసపోద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం సీసీటీవీ అండర్లోనే మనం చేయిస్తున్నాం. ప్రతి ఒక్కదానికి డేటా కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా దళారులు మీకు మేము సెలక్షన్స్లో మేము చేయిస్తామని చెప్పేసి ఎవరైనా చెప్తే దానికి క్యాండిడేట్స్ నమ్మి మోసపోద్దని చెప్పేసి nellore డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you. మహిళలు మనకి ఇప్పుడు కాదు, లాస్ట్ 2 డేస్లో మనకు దాదాపు 900 మంది దాకా మనకు పార్టిసిపేట్ చేస్తున్నారు.
సాయంత్రం ప్రెస్ మీట్ ఈవినింగ్.
నిర్వహిస్తాం. ఈవినింగ్ ఉంది. Thank you.
Madhavayya furniture world గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.